Hello people, welcome to our YouTube channel Bangalore Pilla. So ఇక్కడైతే మాత్రం నేను సేమియా అయితే పులావ్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంటుందండి. సో మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒక్కసారి పులావ్ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా ఒక కడాయి తీసుకుని కడాయిలోకి అయితే మాత్రం నేను 2 టేబుల్ స్పూన్ ఆఫ్ గీ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను ఒక 250 గ్రామ్స్ అయితే సేమియా తీసుకుంటున్నానండి. ఈ సేమియాని అయితే మాత్రం కంప్లీట్గా ఈ గీలోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే మాత్రం నెమ్మదిగా అయితే లో ఫ్లేమ్లో అయితే మాత్రం రోస్ట్ చేసేసుకోవాలి. ఇది రోస్ట్ అయ్యాక తీసి పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు ఈ కడాయిలోకి అయితే మాత్రం ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక లవంగాలు, చెక్క, అలాగే షాజీరా వేసేసుకున్నాం. వేసిన తర్వాత దీంట్లో ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా చాప్ చేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించుకోండి. తర్వాత దీంట్లోకి ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే మాత్రం వేసేసుకున్నాను. ఇది మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే మాత్రం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము, అలాగే క్యారెట్, ఇంకా గ్రీన్ పీసెస్ అయితే మాత్రం యాడ్ చేసేసానండి. ఇక్కడ నేనైతే పచ్చివి తీసుకున్నాను. మీరు ఏమైనా ఎండివి తీసుకునేట్టుగా ఉంటే ముందుగా నైట్ అయితే నానబెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే మాత్రం కొంచెం సాల్ట్ వేసి మంచిగా అంటే మంచిగా ఆయిల్లో అయితే మాత్రం మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఈ వెజిటేబుల్స్ని అయితే మాత్రము కుక్ చేయండి. చూడండి, ఆయిల్లో ఎంత చక్కగా అయితే మాత్రం ఇదైతే మాత్రం వెజిటేబుల్స్ అనేది క్యారెట్, క్యాప్సికము, పచ్చి బఠానీ అయితే మాత్రం కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే మాత్రము హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడ్డ సాల్ట్ అయితే వేసేసుకొని దీంట్లోకి అయితే మాత్రం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం యాడ్ చేసేసేయండి. మర్చిపోకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం కంప్లీట్గా పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే అయితే మాత్రం కుక్ చేసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి అయితే మాత్రము నేనైతే ఇక్కడ ఒక 2 కప్స్ ఆఫ్ సేమియా అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఒక కప్పుకి అయితే 2 కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసేసేయండి. దీన్ని మూత పెట్టేసుకొని మంచిగా అంటే మంచిగా వాటర్ని అయితే మాత్రము మసలు కాగనివ్వండి. అప్పుడే మనకు సేమియా అనేది ముద్దగా రాకుండా పొడి పొడిగా అయితే మాత్రం వస్తుందండి. ఇప్పుడైతే ఇక్కడ నేను టేస్ట్ సాల్ట్ అవి చెక్ చేసేస్తున్నాను. అంత పర్ఫెక్ట్గా అయితే మాత్రం సెట్ అయింది. ఇక్కడైతే మాత్రం నేను ముందుగా వేపించి పెట్టుకున్న సేమియాని అయితే మాత్రం యాడ్ చేసేసానండి. ఇక్కడ సేమియాని అయితే మాత్రం నిదానంగా, అంటే సేమియా విరిగిపోకుండా నిదానంగా అయితే మాత్రం మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ టమోటా అయితే వేసేసానండి. టమోటా వేసేసి ఇక్కడ నేనైతే మూత పెట్టేస్తున్నానండి. ఈ semiya pulao అనేది లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలండి. ఇక్కడ నేను మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అయితే 10 మినిట్స్ కుక్ చేశాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఈ semiya pulao అనేది కుక్ అయిందో. ఆల్మోస్ట్ ఇక్కడ 60% అనేది కుక్ 75% అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి అయితే మాత్రము ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు పుదీనా అయితే మాత్రం వేసేసుకున్నానండి. దీన్ని నిదానంగా అయితే మాత్రం మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకోండి. చూడండి, ఎమ్మి ఎమ్మి semiya pulao అయితే రెడీ అయిపోయింది. బట్ ఇప్పుడే కాదండి, ఇక్కడైతే మాత్రము స్టవ్ ఆపేసుకున్నాక ఒక half table spoon of lemon అయితే వేసుకోవాలండి. ఈ లెమన్ వేసేసి మంచిగా అంటే మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక 15 మినిట్స్ అలా వదిలేసేయండి అండి. అంతేనండి, అస్సలు సిస్సలైన semiya pulao అయితే రెడీ అయిపోయింది. నిజం చెప్తున్నా, ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం ఎంత బాగుంటుంది తెలుసా.
నిజంగా మనకు నాన్ వెజ్ తిన్నంత ఫీలింగ్ ఉంటుందండి, అంత బాగుంటుంది semiya pulao అయితే. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఒకసారి నేను చెప్పినట్టుగా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి.